నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక లో కాస్ట్లో లో బడ్జెట్లో ఉన్నటువంటి ఒక కొత్త వెంచర్లో రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి, చూడండి పక్కనే ఇల్లు కూడా ఉన్నాయి. అలాగే మనకి కరెంటు సౌకర్యం, వాటర్ సౌకర్యం కూడా ఉన్నటువంటి ఈ వెంచర్లో ఈ ప్లాట్లు నూట ఇరవై గజాలు, నూట యాభై గజాలు, తూర్పు పడమర ఫేసులతో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు, ఈ యొక్క సైటు మనకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులు అయినటువంటి N D R F, S I R F, N I M D U, AYUSH university, CIPET engineering college, ఇలా అనేక రకాలైన సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులకు దగ్గరగా ఉన్నటువంటి అడవి నెక్కలం అండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. లో బడ్జెట్లో లో కాస్ట్లో ప్లాట్లు, రెడీగా ఇల్లు కట్టుకునే ప్లాట్లు, సిటీకి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఈ సైట్లు తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. ఈ యొక్క వెంచరు నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి సెకండ్ బిట్గా ఉన్నటువంటి ఈ వెంచరు రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. కుశలవా కంపెనీకి దగ్గరగా ఉంటుంది, ఎంప్లాయీస్ కాలనీ. అలాగే ఈ యొక్క వెంచర్లో మనకి అన్ని సౌకర్యాలతోటి ప్లాట్స్ ఉన్నాయండి. నూట ఇరవై గజాలు, నూట యాభై గజాలు, తూర్పు పడమర ప్లేసులు ఉన్నాయండి. తప్పనిసరిగా ఈ సైటు విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.